కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ మాజీ పార్లమెంటు సభ్యురాలు బుట్టా రేణుక జన్మదిన వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు municipal vice chairman Nazeer Ahmed మరియు బుట్టా నాగరాజ్ ఆధ్వర్యంలో కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంతో పలువురు అభిమానులు, నాయకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి అనేక మంది వైసీపీ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమతి బుట్టా రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఎమ్మిగనూరు నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అభిమానులు, కార్యకర్తలు మరియు పార్టీ శ్రేణులు కొద్దిమంది వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. దాదాపు స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేసినందుకు అండ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే మేడం గారు ఎన్నో సేవలు చేయాలని, బుట్టా ఫౌండేషన్ తరఫున ఎన్నో సేవలు చేస్తున్నారు. అలాగే ఇంకా ఎన్నెన్నో చేయాలని కోరుకుంటూ మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి జన్మదినం. సో దానికి అనుగుణంగా ఇక్కడ కార్యకర్తలు కానీ, అలాగే వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరూ జన్మదిన కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. అలానే ప్రతి సంవత్సరం ఇలానే కాకుండా మేడం గారు బుట్టా ఫౌండేషన్ అనే ఫౌండేషన్ స్థాపించారు. దానికి అనుగుణంగానే ప్రతి సంవత్సరము బ్లడ్ డొనేషన్ జరుగుతుంది. ఇవాళ ఆమె పుట్టినరోజు కానుకగా బ్లడ్ డొనేషన్ జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి బర్త్డేలు మరీ మరీ జరుపుకోవాలని, ఆమె భవిష్యత్తులో రాజకీయంగా కూడా విజయవంతం కావాలని కోరుతూ ఆశిస్తున్నాను.
ఈరోజు శుభదినం. ఎందుకంటే మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారి జన్మదినం సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో బుట్టా రేణుక మేడం గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారీ కేకును కట్ చేసి అభిమానులు, కార్యకర్తలు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే బర్త్డే సందర్భంగా, మేడం బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరం కూడా దాదాపుగా ఇప్పటికే ముప్పై దాకా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వడానికి కూడా వస్తున్నారు. కాబట్టి మేడం ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మా అందరి ఆకాంక్ష. కాబట్టి మేడం ఆయు ఆరోగ్యాలన్నీ సంతోషంగా ఉండాలని మేమందరూ కోరుకుంటున్నాం. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మేమందరూ ఆకాంక్షిస్తున్నాం. Thank you.